రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంటలో మనకు ప్రధానంగా ఇప్పుడున్న సమస్య ఏంటంటే ఈ కాయకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా 10 రోజుల నుంచి మనకు ఎడతెరపు లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. సో కిందనున్న కాయ అనేది మనకు ఈ వర్షాల కారణంగా కుళ్ళుడు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు పత్తి పంటలో ఆకు అనేది పసుపు రంగులోకి మారి మనకు ఈ మచ్చలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే మనం తెగులు మందులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే ఒక బెస్ట్ తెగులు మందులను ఒక మూడు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. వాటి గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. డోస్తో సహా అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే మనకు వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ప్రధానంగా మనకు పత్తి పంటలో ఈ పత్తి అనేది ప్రతి ఒక్కరి తోట అనేది కమ్ముకోపోవడం జరుగుతుంది. సో బోరు వసతి కింద సాగు చేస్తున్న వాళ్ళ పత్తి పంటలు అయితే దాదాపుగా కాయ దశలో ఉండి మనకు ఇంకా ఒక దాదాపుగా ఒక నెల రోజులు ఉంటే పత్తి పగిలే అవకాశం కూడా ఉంది. సో ఈ టైంలో వచ్చిన పత్తి కాయలు అనేది కుళ్ళే అవకాశం ఉంటుంది. దీనికి గాను తెగులు మందులు అయితే ఖచ్చితంగా మనకు కాయ దశలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి నేను చెప్పే మందులు. సో రాని వాళ్ళు అయితే ఒక మన అడ్వాన్స్గా స్ప్రే చేసుకుందామంటే ఒక మందు అయినా కూడా చెప్పడం జరుగుతుంది. సో మీకు పత్తి పంటలో ఈ కుళ్ళుడు సమస్య కానీ మా ఆకుమచ్చ సమస్య కానీ లేదు, అడ్వాన్స్గా స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే మనకు ఈ UPL వాళ్ళది మనకు సాఫ్ అయితే దొరుకుతుంది. సో మనకి ఇందులో కార్బన్డిజం అలాగే మనకు మ్యాంకోజెబ్ అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దాదాపుగా దీన్ని మనం ఒక 250 గ్రాముల నుంచి 500 గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో తక్కువ ధరలో మనకు లో కాస్ట్లో పోవాలంటే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది మనకు ఈ పత్తి పంటలో వచ్చు, అలాగే కుళ్ళుడు సమస్యకు, అలాగే మనకు ఆకుమచ్చ తెగులు, అలాగే మనకు ఈ పసుపు రంగులోకి మారిన మచ్చ ఆకులను అనేది మనకు గ్రీనిష్గా నలుపు రావడానికి కూడా ఇది దోహదపడుతుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు ఈ పత్తి పంటలు కుళ్ళుడు సమస్య రాని వాళ్ళు కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకి ఇంకా మార్కెట్లో ఒక బెస్ట్ మందులు అయితే రెండు చెప్తాను. కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది ఇప్పుడు నేను చెప్పబోయే రెండు ప్రోడక్ట్లు అయితే. సో రిజల్ట్ అనేది మనం 100% మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే బాయర్ వాళ్ళది మనకు నాటివో అని దొరుకుతుంది. సో మనకి నాటివోలో వచ్చి మనకు టెబికోనజోల్ అనేది మనకు 50%, అలాగే ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది మనకు 20% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ టెబికోనజోల్ అనేది మనకు ఉండడం వల్ల మనకు పత్తి పంటలో వచ్చు అన్ని రకాల కుళ్ళుడు సమస్యను అయితే ఇది సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు ఈ ఆకుల పైన వచ్చు మచ్చల సమస్యను కూడా నివారించడానికి అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనకు పత్తి పంటలు అనేది గాలి ఆడక మనకు ఈ వర్షాల కారణంగా కుళ్ళుడు సమస్య ఎక్కువగా వచ్చే ప్రధాన కారణాలండి. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి దాదాపుగా 100 గ్రాముల నుంచి 120 గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కొద్ది వరకు ఖర్చు పెట్టగలం అనుకుంటే ఈ నాటివోని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీ పత్తి పంటలో ఈ పూతరాలు సమస్య అనేది కూడా ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. 13-045 అలాగే బోరాన్ అనేది కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఈ గరుడ కంపెనీకి చెందిన చమత్కార్ అనేది కూడా దొరుకుతుంది మనకు. మెఫికిట్ క్లోరైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. సో ఇది మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అనేది అందించే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీని నాటివో కాంబినేషన్లో చమత్కార్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ మహితి ఎకోటెక్ వాళ్ళది నానో గోల్డ్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. సో దీని కాంబినేషన్లో దీన్ని అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనకి ఇది నానో గోల్డ్ అనేది మనకు సూక్ష్మ పోషకాలను, ప్రధాన పోషకాలను మొక్కకు అందించడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది కాకపోతే నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే BASF కంపెనీకి చెందిన ప్రియాక్సర్ అండి. సో మనకి ప్రియాక్సర్లో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఫ్లూక్సా పారాక్సిడ్ అలాగే మనకు పారాక్లిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ ఇందులో GLSC రూపంలో అయితే ఉంటాయండి. సో దీన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కొద్ది వరకు కాస్ట్ అనేది ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు అన్ని రకాల తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే కాయకులు సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మనకు వచ్చిన పూత అనేది కూడా స్ట్రాంగ్గా దృఢంగా ఉండే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. పూత పిండి అనేది రాలడాన్ని కూడా ఇది కొద్ది వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. మనకు ఈ పూత పిండి అనేది కూడా మనకు మొక్కలో తెగులు సమస్యలు అనేది ఉన్నా కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు తెగులు సమస్యల వల్ల పూత కూడా అనేది రాలిపోయే అవకాశం ఉంటే ఇది ఖచ్చితంగా నివారించడానికి ఆస్కారం ఉంటుందండి. సో ప్రియాక్సర్ అనేది కూడా మనము ఒక 120 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుందండి. దీని కాంబినేషన్లో అయినా కూడా మీరు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు ఈ మహతి ఎకోటెక్ వాళ్ళు నానో గోల్డ్ అయినా కూడా వాడుకోండి. ఈ నానో గోల్డ్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ ప్రియాక్సర్ కాంబినేషన్లో ఈ చమత్కారు ప్లస్ దీంతో పాటు మనకు NPK water soluble fertiliser 13-045 అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ పత్తి పంటలో కాయకుళ్ళు సమస్యకు, తెగులు సమస్యకు ఈ విధంగా ఈ మూడు రకాల తెగులు మందుల్లో ఏదైనా ఒకదాన్ని వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. తెగులు సమస్య లేదు అనుకున్న వాళ్ళు తక్కువ ఖర్చుతో అయితే సాఫ్ అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మీ పొలంలో తెగులు సమస్య, కాయకుళ్ళ సమస్య కానీ కాయమచ్చ సమస్య కానీ ఉంది అనుకుంటే ఈ నాటివోన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నాటివో అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ ప్రియాక్సర్ అయితే కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో వీటి కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ టైంలో మనకు మొక్కకు అనేది న్యూట్రియన్స్ అనేది చాలా అవసరం. అదే వర్షాలు అనేది ఎక్కువగా పడడం వల్ల భూమిలో తేమ శాతం అనేది ఎక్కువగా అయ్యి మనకు ఈ భూమిలో నుంచి పోషకాలను అనేది మొక్క తీసుకోలేదండి. మనం స్ప్రేయింగ్ ద్వారా పైపాటిగా అందిస్తేనే ఈ మంచిగా మనకు సూక్ష్మ పోషకాలను అందిస్తేనే మనకు పూత కూడా అనేది రాలిపోకుండా సమర్థవంతంగా అరికట్టే అవకాశం ఉంటుంది. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.